రాష్ట్రంలో భారీ వర్షాలతో అతలాకుతలమైన ప్రజలకు BJP అండగా నిలుస్తోందని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వ నివేదిక ఆధారంగా నిధులు మంజూరు చేస్తోందన్నారు. వరదల కారణంగా చనిపోయిన బాధిత కుటుంబాలకు ఆర్థిక సహకారం అందించాలని ఈటల డిమాండ్ చేశారు. భాజపా కార్యకర్తలుగా బాధితులకు తోడుగా నిలుస్తామని ఈటల రాజేందర్ వివరించారు.
చనిపోయినటువంటి వ్యక్తులకి ప్రభుత్వం వెంటనే 50 లక్షల ఆర్థిక సాయం అందించాలని చెప్పి పార్టీ పరంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎన్ని రోడ్లు, ఎన్ని కుంటలు, ఎన్ని చెరువులు కోతకు గురైనాయో వాటన్నిటి కూడా తక్షణమే రెస్టోర్ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. గొర్రెలు, పోల్ట్రీ, అదేవిధంగా పశువులకి అపార నష్టం జరిగింది కాబట్టి అవన్నీ కూడా అసెస్ చేసి వాళ్ళందరికీ ఆర్థిక సహకారం అందించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. వేల వేల ఎకరాల భూములు కొట్టుకుపోయి డిపార్ట్మెంట్ రంగంలో దించి మళ్లీ వాళ్ళ పంట పొలాలు యథాస్థితికి రావడానికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. కూలిపోయినటువంటి ఇండ్లన్నీ కూడా అసెస్ చేసి తక్షణ సాయం ఇవ్వడమే కాకుండా డబుల్ బెడ్రూమ్లో శాంక్షన్ చేయించాలని, ఇక్కడ సంబంధించినటువంటి నష్టం తీరు అవన్నీ కూడా పరిశీలించి కేంద్ర ప్రభుత్వం కూడా తప్పకుండా ఆదుకుంటుందని చెప్పి విశ్వాసం ప్రకటిస్తుంది.